It's 9:49 p.m. You don't. It's 9:49 p.m. You don't have any new notifications right now.
అరే, ఈరోజు ఆదివారం, నాకు మాత్రం చర్చికి పోవాలనిపిస్తుంది. మా అమ్మమ్మ ఏంట్రా
It's 9:50 p.m.
పెళ్లి చూపులకు పోదాము, ఖచ్చితంగా రావాలంటే రావాలని మాట్లాడుతున్నాడు. ఏం చేయాలబ్బా? నాకు మాత్రం ఎక్కడైనా చూడు వెళ్ళాలి, ఎట్లయినా ఆరాధన మిస్ కాకూడదు, వెళ్ళాలి వెళ్ళాలని నాకు మాత్రం ఆశ ఉంది. ఎలా చేయాలబ్బా? ఏం చేయాలి ఇప్పుడు?
పెళ్లి చూపులు పెట్టుకొని ఆరాధన పోతానంటాడు ఏంటి? ఆరాధన, ఈ ఆరాధన కాకుంటే ఇంకో ఆరాధన వస్తుంది. యవ్వన కాలంలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాలి. యవ్వన కాలం పోయిన తర్వాత రాదు ఆరాధన, ఇంకోసారి వస్తుంది. <laughs>
అవును కదా, నిజమే కదరా. ఈ యవ్వనం పోతే రాదు, మళ్ళీ రాదు. ఖచ్చితంగా వెళ్ళాలి ఈరోజు ఎలాగైనా కూడా పెళ్లి చూపులకు వెళ్ళాలి. పెద్దలను కలిసి పెద్దలను తోలుకొని వెళ్దాం పెళ్లి చూపులకి. ఆదివారము చర్చి వదిలేసైనా కూడా వెళ్ళాలి, ఎందుకంటే ఈ యవ్వనం పోతే రాదు మళ్ళీ. రండనా, పెళ్లి చూపులకు వెళ్దామండి.
ఈ పొద్దు ఆదివారం కదా రమేష్, చర్చికి పోవాల మాము.
చర్చిదేముందనా, ఇంకో ఆదివారం కూడా చూసుకోవచ్చు. నన్ను ముసలోడైపోతే ఏం చేస్తే?
పోదాం పండి అప్ప, పిల్లగాడు అడుగుతాడు మరి. చర్చి ఏం రేపు ఆదివారం పోదాం పండి, మరి పిల్లగాని పని పోదాం రండి.
వయసు ముదిరిపోతే ఏం చేస్తారన్నా?
అరే పెళ్ళి క్యాన్సల్ అయిందిరా, ఏం చేస్తావు? పిల్ల బాగుందన్నాడు, కానీ అక్కడ వెళ్ళి చూస్తే నల్లగా బొగ్గులాగా ఉంది. ఆదివారము ఎగురుకొట్టినందుకు అలాంటి పని జరిగింది మళ్ళీ.
మంచి పని జరిగింది ఈరోజు.
అరే ఈరోజు సండే, ఆరాధనకు వెళ్ళాలి. కానీ ఆ రెడ్డేమో ఫోన్ చేసి 3000 ఇస్తాను నీకు, ఎలాగైనా నలుగురు మనుషులను పట్టుకురా అని చెప్తున్నాడు పనికి. ఎలా చేయాలబ్బా? ఈరోజు ఆదివారం, ఎవరు పిలిచినా రారు, ఎలా చేయాలి?
వచ్చింది. అరే పని మళ్ళీ మళ్ళీ దొరకదురా, పనికి వెళ్ళరా. ఆదివారానికి ఇంకోసారి పోదువు, ఆరాధన ఇంకోసారి తీసుకుందువురా. ఆటో జాను కూలీలు పోతారా, చూస్తున్నావు కదరా.
అవును, అది కూడా నిజమే. 3000 వస్తే నాకు పొదుపు కట్టుకునీకి వస్తాయి. ఎవరు పిల్లలబ్బా? ఎలాగైనా మరి పిలుద్దాం ఏమన్నా కానీ ఆదివారం. అన్నా 3000 పడుతుంది అన్న కూలి, రానా పోదామండి, రెడ్డి పిలుస్తున్నాడు.
ఈరోజు రామ్ తమ్ముడు మేము ఆదివారం చర్చికి పోవాలా.
పొదుపు కట్టుకోరు మీరు.
కట్టుకున్న వాళ్ళు ఆదివారం ఒక్కనే చేయలేకుంటే మాకు పొదుపు అయిపోతుంది. కడతాం ఇంకా ఒక వారం కానీ.
కానీ రానా నా మర్యాద నిలబెట్టానా పట్టుకునే
మమ్మ రాము మమ్మ రాము.
నాన్న ఎట్లా కానీ పోం రానా. చూడు ఒకసారి ఆలోచన చేసుకో, మరి పొదుపు కట్టాలా, కంత కట్టాలా, 3000 పడతా కూలి. కాదు వారం వాళ్ళు చేస్తే నీకు 500 దాకా 3000 వస్తుంది, ఒక రోజుకి వస్తాయి కదా 3000. అర్థం చేసుకో కొద్దిగా.
3000 వస్తావంటే పోదాం రానిలే, ఆదివారం ఇంకొక పారి చూసుకుందాము.
అబ్బా చలి పెడుతుంది నాకే, జ్వరం ఎక్కేదా, ఎట్లా చేయాలబ్బా? ఆ రెడ్డి ఏమో ఆదివారం వద్దంటే పిలిచే, ఇప్పుడు 3000కి 5000 పెట్టుకున్నాలా, చెప్పా ఎట్లా చేయాలా?
ఇసాక్ మామ నాన్న పిలుస్తాను.
ఏమైంది ప్రభాకర్, పండుకునేవు కదప్పా?
చేసాం మామ, ఏం చేసాం మామ? ఆదివారం పోవద్దంటే కూడా ఇన్నట్ల ఆరాధన పోవాల్సిన నేను 3000 కాసుపడిపోతే ఏం ఎక్కదో ఏమో ఇప్పుడు చలి పెడుతుంది.
అమ్మో పిల్లగానికి దండి జ్వరం వచ్చేదే. గ్లూకోజ్ అన్నీ ఎక్కేయాల్సింటి విశాఖ ఫోన్ చేసింటివే.
అవ్వంటే ఫోన్ చేసింటే వస్తాడు అన్నాడా.
వద్దురా అంటే పొద్దున ఆదివారం అంటే కూడా అట్లే కూలికి దొలకపోతివి. ఇప్పుడు చూడు
ఏం చేస్తాం మామ, పొదుపు కట్టుకున్న మరి
యా పొదుపులే ఉండిన 5,000 ఈడే పోసి విశాఖానికి.
కంతు కట్టాలి మరి, ఏం చేయాలి ఇంకా?
ఏడప్ప ఆదివారం మమ్మల్ని ఎగురు కొడితివి, నువ్వు పోలేదు, నీకు ఆసుపత్రి పాలు అయిపోయి 5,000 బాయప్ప.
ఎట్లో పెద్ద మనిషి చేసుకొని నాకు ఒక ఏమో ఒకటి చేసి సెలవు అవుతారు చేయండి.
ఇంక నీకు బాగా కాదు, వచ్చే ఆదివారం చర్చికి పోతే బాగా అవుతుంది చూడు, అంతవరకు బాగా ఉన్నావు.
సర్లే మామ, ఇప్పుడు ట్రీట్మెంట్ చేయండి నాకే.
మరి ఇసాకే ఫోన్ చేసి గ్లూకోజ్ పెట్టు, గ్లూకోజ్ పెట్టు.
ఇద్దరు నుంచి ఏడుపుతున్నారు ఇప్పుడుకి ఆదివారం. ఇంకా చాలా మంది ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా వాళ్ళే. ఆదివారం చర్చికి పోవాకరి, పనికి పోండి పనికి. ఆటో జానన్నక్క.
ఓ స్నీకరమా, ఈరోజు ఆదివారము, ఎట జైలబ్బా. అక్కడ చూసే మా అవ్వ చచ్చిపోయింది, ఇక్కడ చూసే పరిశుద్ధ దినము. ఆదివారం సన్నిధికి వెళ్ళాలా, మా అవ్వ చచ్చిపోయిన దినంకి వెళ్ళాలా? దేవుడా, ఎలా చేయాలి దేవుడా?
ఓరి పిచ్చోడా, ఆదివారం ఇంకోసారి వస్తుందిరా. మీ దేవుడు ఏమన్నాడు? ఒక జన్మదినము కంటే మరణదినం శ్రేష్టమన్నాడు రా. మట్టికి పోరా, మట్టికి పో. ఆదివారం ఇంకోసారి కూడా పోదు.
ఇదేదో బాగానే ఉంది, కానీ ఒక తుక్కు మా సొంత అవ్వ చచ్చిపోయింది, పోకుంటే బాగుండదు. అక్కడ మా వాళ్ళు బాధపడతారు. ఇటు చూసి ఆదివారము సన్నిధి పోకుంటే బలారాధన వేస్ట్ అవుతుంది. ఏమో మా పెద్దలు ఉన్నారబ్బా, ఒకసారి కనుక్కొని పోదాం. మరి ఏం చేస్తావు?
ఏమన్నా బజారన్నా, ఇట మా పెద్దవ్వ చచ్చిపోయింది, ఈరోజు ఆదివారం ఉంది కదా, ఇక్కడ మొంటికి వెళ్ళాలా లేకపోతే సన్నిధికి వెళ్ళాలా అర్థం కావట్లేదన్నా.
మనం చర్చికి పోవాలా దిలీపు, యా సావుకి ఒక రామప్ప, మాకు చర్చి ముఖ్యము.
ఏం చేస్తావన్నా, ఇక్కడ చూస్తే మా పెద్దవ్వ చచ్చిపోయింది కదా, నీకేం ఎట్టైనా మాట్లాడతావప్ప? ఇక్కడ పోకుంటే మామే కదా బాధపడేది. రేపు పొద్దున నువ్వు చచ్చిపోతే ఎవరన్నా వస్తారో చెప్పు, మేము మీకు వస్తే మాకు మీరు వస్తారబ్బా.
వాడు కూడా అడుగుతాడు పోదాం పండి అప్ప, మరి వాడు నాకు బాధపడకుండా పోతాడు, వాళ్ళ మట్టి అంట, పోదాం పండి.
సరేలేనా మళ్ళీ పోదాం, ఏం చేస్తావు?
ముగ్గురు క్యాన్సిల్.
ఇవాళేమో పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చేదే, తబలా గుర్తుకే మన ఓటు అని పార్టీ పెడతారంట. ఈరోజు చూస్తే ఆదివారము, ఎక్కడ పోవాలప్ప, ఎక్కడ దిక్కుదోల్సినట్టుండదు. ఇక్కడ ఇంపార్ట్మెంటే, ఇక్కడ ఇంపార్ట్మెంటే, మాకు పార్టీ కూడా కావాలా. చర్చి పరిశుద్ధ దినం ఈరోజు, ఎక్కడ పోవాలప్ప, ఎక్కడైనా కానీ దేవుడు పెట్టినట్లు కానీ ఫోన్ చేస్తే చూద్దాం, ఇంకా రెండుసేపు ఆలస్యం చేద్దాము.
ఊరి తిక్కోడా, ఆదివారం ఏమిరా ఇంకోసారి వస్తుంది. పదవి పోతే పదవి రాదు. ముందుగానే సర్పంచ్కి పోటీ చేస్తావు నువ్వు, సర్పంచ్ అవుతావురా. ఆదివారం ఇంకోసారి కూడా పోదువు. ముందు పార్టీకి వెళ్ళు.
ఇది కూడా ఆలోచన కరెక్ట్గా ఉండదు, పార్టీ మేలే అనిపిస్తుంది నాకు. ఆదివారమే ఇంకోటి వస్తుంది, 52 ఆదివారాల్లో ఒక్క ఆదివారం పార్టీకి ఇస్తే ఏమవుతుంది నాకు? పోదాం మరి పార్టీ కన్నా పోదాం, మరి సర్పంచ్ పదవి ఇస్తామనేరు వాళ్ళు. చూసి మరి అందరం తోలుకోబోళ్ళ ప్రేక్షకులు, మరి వాళ్ళు వస్తారో రారో ఆదివారము అడుగుదాం ఒక మాట, ఏమంటారు?
అడుగు అడుగు అడుగు.
ప్రభాకరు, ఆదివారం ఈరోజు మరి మా పార్టీ ఆఫీస్ కాడ పార్టీ నాకు పదవి ఇస్తారంట, పోదాం రండప్ప.
కాదు మామ, ఆదివారం ఆరాధన పెట్టుకొని మీటింగ్లు గీటింగ్లు మామ ఏడొస్తాం చెప్పు.
ఎట్లనే చూడండి అప్ప, ఇది ఒక్కపారి మరి నాకు పదవి పోయినాక పదవి రాదు.
ఇట్లా నీ ముఖం చూసి వస్తాం మరి, ఇంకేం చేస్తావు నువ్వు? ఆదివారమే పెడతావు ఇట్లా పనులన్నీ.
కుండుతుంది. ఇప్పటికి నలుగురయ్యారు.
ఏమయ్యేదిరా అట్లా గుంటుతావు? నీకు అలా పార్టీ పదవన పోతే ఈడి కింద పడి కాలిని కొట్టుకున్నాడు, యాక్సిడెంట్ ఏదో నీకు. ఆ పది వద్దు ఏమొద్దు, మన కాలు రూపాయలు 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తారు ఈ పొద్దు. అదే చర్చికి పోయింటే నాకు లచ్చ మిగులుతుండే, మన కాలు మిగులుతుండే. ఇట్లా ఉంటుంది మన సైతాన్ శోధన అనేది మన మీద ఉంటే ఇట్లాంటి ప్రభావాలే మన మీదకి వస్తాయి. ఎట్లా రప్ప లచ్చే కడతాను రా, ఇంకేం చేస్తావు రాండి.
లచ్చగట్టు లచ్చ. ఏంట్రా అందరూ మన వాళ్ళేరా, ఒకటి. మీరు కూడా చర్చికి వెళ్ళొద్దండి.
ఏ సైతాన్, నీకు ఇక్కడ పని లేదు, మీరు వెళ్ళిపో, నీ ఆటలు మాత్రం సాగుపో. చూశారు కదమ్మా అన్న, సండే ఎంత ప్రాముఖ్యమైనదో, పరిశుద్ధ దినము ఎవరు కూడా వారి యొక్క సొంత బుద్ధితో చూశారు కదా, మీ కళ్ళెదురుగే ఒకరు పెళ్లి చూపులు కానీ వెళ్ళారు, అక్కడ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకొకరు సావు సూది కనిపోయారు, అక్కడ వాళ్ళు ఇబ్బందులు పడినారు. మరి రాజకీయ పార్టీ అని వెళ్ళారు, అక్కడ యాక్సిడెంట్ కావడం. మళ్ళీ ఇంకొకరు పనికని వెళ్ళారు, ఆడ అడ్మిట్ అయ్యేసి వాళ్ళు ఎంత సంపాదించుకున్నారు అంతా హాస్పిటల్ పాలయ్యారు కదా. మనం కూడా ఎక్కువ సండే రాగానే మనకి ఈ మొట్టమొదటి గుర్తొచ్చేది అంటే పని గుర్తొస్తుంది. ఆ రోజు సంపాదించేది మహా అంటే 200-300 సంపాదిస్తాం అనుకో, కానీ ఒక వారంలో వచ్చేసి మనకి 7 రోజులు ఉంటే ఆ 7 రోజుల్లో మనకు వచ్చి సండే ఒకే రోజు వస్తుంది. ఆ రోజే పనికి వెళ్తారు. కానీ మిగతా రోజుల్లో ఏదో మంగళవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ ఏదో ఒక రోజులో మనకి హాలిడే దొరుకుతుంది. అంటే ఆ రోజు మనకు పని దొరకదు కదా. ఈడొచ్చే డబ్బులు ఆడ పోగొట్టుకుంటాం. కానీ సండే ఒక్కరోజు అంటే మన బైబిల్లో చెప్తుంది కదా, మన మందిరంలో ఒక్కరోజు గడిపితే 1000 దినాలతో సమానం అంట. కాబట్టి మనం ఏ విధంగా అయితే వాళ్ళు పడినట్టు శ్రమలు మనకు పడకూడదు అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇది జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు సండే ఏ రోజు కూడా పనులకు వెళ్ళకుండా మందిరానికి రావాలని ఈ యొక్క స్కిట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
చప్పట్లు.